Gnrbhakti ఛానల్కు స్వాగతం. అత్యంత పవిత్రమైన ఏకాదశి మహిమలలో భాగంగా ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఆషాఢ కృష్ణ ఏకాదశి, యోగిని ఏకాదశి, యోగిన్యైకాదశి. ఆషాఢ కృష్ణ ఏకాదశి చాలా అత్యద్భుతమైన ఏకాదశుల్లో ఇదొకటి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తొలి ఏకాదశి అయితే, మలి ఏకాదశి యోగిని ఏకాదశి. ఈ ఏకాదశి ఏర్పడడానికి సంబంధించిన కథ ఒకటి ఉన్నది. కృతయుగంలో పరమేశ్వరుని అత్యంత భక్తితో పూజించి కుబేరుడు అలకాపురానికి రాజయ్యాడు. అష్టసిద్ధులు పొందాడు, నవనిధులు పొందాడు. కుబేరుడు ఇతరుల వలె కేవలం దిక్పాలకుడే కాక పరమేశ్వరునికి మిత్రుడు కూడా. అతనికి అంత గొప్ప వరం ఇచ్చాడు పరమేశ్వరుడు. అప్పటి నుంచి కుబేరుడు అలకాపురంలో ఒక బంగారపు శివలింగాన్ని పెట్టుకున్నాడు. ఆ శివలింగాన్ని అనుదినము అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. శివపూజా దురంధరుడు అయిన కుబేరుడు శివపూజ చేయకుండా ఏ పని చేసేవాడు కాదు. ఆయనకి యక్షపర్వతం మీద అనగా అలకాపురం దగ్గర ఓ పెద్ద సరస్సు ఉన్నది. ఆ సరస్సులో బంగారపు రంగులో ఉన్న సౌగంధిక పుష్పాలు ఉండేవి. వెయ్యి రేకుల తామర పువ్వులు అన్నమాట. అత్యద్భుతమైన ఆ తామర పువ్వులు సహస్రదళ పద్మాలు. అటువంటి వెయ్యి రేకుల తామర పువ్వులు అన్నీ బంగారం రంగులోనే ఉండేవి. అవి పూర్తి బంగారమే. అవి బంగారపు తామర పువ్వులు, కానీ సువాసనతో ఉండేవి. ప్రతిదినము బ్రాహ్మీ ముహూర్తంలో కుబేరుడు రుద్రమంత్రంతో రుద్రునికి భక్తితో అభిషేకం చేసేవాడు. అభిషేకానంతరం ఈ బంగారపు తామర పువ్వులను సౌగంధికా పుష్పాలు తీసుకొచ్చేవాడు. మంచి సువాసన పువ్వుల నుంచి వచ్చేది. అటువంటి సువాసన ఈ ప్రపంచంలో మరో చోట లేదు. ఈ సౌగంధికా పుష్పాల నుంచి వచ్చే వాసన పీల్చి మత్తెక్కిపోతూ ఉంటారు దేవతలు. దానివల్ల వాళ్ళకి ఎక్కడా లేని ఆరోగ్యం వస్తుంది, ఉత్సాహం కలుగుతుంది. ఈశ్వరుని ఇంకా ఇంకా పూజించగలుగుతారు. ఈ పుష్పాలతోటి ప్రతిరోజు కుబేరుడు ఈశ్వరుణ్ణి పూజించేవాడు. ఆయన శివుడికి అభిషేకం చేస్తూ ఉన్న సమయంలో అక్కడికి హేమమాలి అనే పేరు కలిగిన ఒక సేవకుడు, యక్ష సేవకుడు, కింకరుడు ఆయన కోసం ఈ పువ్వులు తెచ్చేవాడు. కుబేరుడికి ఇష్టమైన సఖుడు హేమమాలి. నిజంగా ఆయన హేమమాలి బంగారంలాగే ఉండేవాడు. ఆయన పూజ మొదలెట్టే సమయానికి ఆ పువ్వులు తాజా పువ్వులు అప్పటికప్పుడు తెచ్చేవాడు. కుబేరుడి అభిషేకం అయిపోయాక ఈ పువ్వులు శివుడి మీద పెట్టి శివానుగ్రహం కోసం శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసి, ఆ బంగారపు శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసి ప్రసాదం తీసుకొని అప్పుడు నిత్య కార్యక్రమాల్లోకి వెళ్ళేవాడు ప్రతిరోజు కుబేరుడు. ఈ విధంగా చాలా భక్తి శ్రద్ధలతో కుబేరుడు అలకాపురంలో శివుణ్ణి పూజించేవాడు. ఈ హేమమాలికి ఒక బంగారం లాంటి భార్య ఉన్నది. భార్య అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆమె పేరు హేమాలిని. ఒకరోజు ఏం జరిగింది? రోజులాగే కుబేరుడు పూజలో కూర్చుంటూ తన కింకరుని సౌగంధికా పుష్పాలు తీసుకొనిరా అని పంపాడు. ఈ కింకరునితోటి ఉన్న సమస్య ఏమిటంటే, వీళ్ళు భక్తులే, కానీ అప్పుడప్పుడు తమ తమ పనులు మరిచిపోతూ ఉంటారు. అసలు కుబేరుడు లాంటి గురువు దొరకడం ఆయన అదృష్టం. అటువంటి గురువు గారి యొక్క పనిని మర్చిపోయాడు ఈ కింకరుడు. వాడి కర్మ ఏం చెప్తాం? మనకి ఎవరి వల్ల సుఖం కలుగుతుందో, ఎవరి వల్ల బ్రహ్మానందం కలుగుతుందో, ఎవరు మనల్ని ఈ భయంకరమైన అశాశ్వతమైన సంసారం నుంచి ఉద్ధరించి ముక్తి ఇస్తాడో ఆ గురు సేవ ఏమాత్రం కూడా మరువకూడదు. ఎప్పుడూ గురువు గారి సేవ నిర్లక్ష్యం చేయకూడదు. ఒక్కరోజే కదా అనుకోకూడదు. ఒక్కరోజు నిర్లక్ష్యం కూడా ఎప్పుడో ఒకప్పుడు మనల్ని పతనం చేసి ఆ తరువాత మళ్ళీ హీనమైన జన్మలలోకి వెళ్ళేటట్లు చేస్తుంది. ఇది హేమాలికి తెలుసు. అందుకే అసలు గురుసేవను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. ఎప్పుడూ ఉండే కుబేరుడు ఇవాళ ఒక్కరోజు మనం ఆలస్యంగా వెళితే కొంప మునుగుతుందా అనుకున్నాడు ఒక రోజున. దానికి తోడు తన భార్య అంటే అతనికి వ్యామోహం. వ్యామోహం ఉండడం వేరు, అతి వ్యామోహం వేరు. ఆ వ్యామోహం వల్ల కుబేరుడు పూజకు పువ్వులు తెమ్మనగానే ఆ పువ్వుల కోసం బయలుదేరాడు. వీడి దురదృష్టమో అదృష్టమో మనస్సులో పత్ని మెదులుతూ ఉండగా అదే సమయంలో ఆ పత్ని చక్కగా స్నానం చేసి నవ్వుతూ ఎదురొచ్చింది. వీడికి మతిపోయింది. పరమ కాముకుడైపోయాడు. శివుడి పూజ కోసం కోసుకొచ్చిన పువ్వులు శివుడికి ఇవ్వకుండా, కుబేరుడికి ఇవ్వకుండా ఈ పువ్వులు తీసుకొచ్చి తన భార్య మీద వేశాడు. సుందరి, నీ దివ్య స్వరూపాన్ని అలంకరించవలసిన పువ్వులతో శివుణ్ణి అలంకరిస్తే ఉపయోగం ఏమిటి? శివుడు ఎప్పుడూ లింగ రూపంలో ఉంటాడు. ఆ దేవుడికి పువ్వులెందుకు? పువ్వులు నీలాంటి సుందరీమణులకే బావుంటాయి. ఈ పువ్వులు నీ కొప్పులో పెట్టి నిన్ను కౌగిలించుకుంటే వచ్చే ఆనందం ఆ లింగం మీద పువ్వులు పెడితే ఏమొస్తుంది అనుకున్నాడు. భయంకరమైన కామం వల్ల ఈ పువ్వులు ఆవిడ శరీరం మీద పెట్టాడు. ఆ పాదమస్తకం శరీరమంతా పువ్వులతో కప్పాడు. తరువాత కౌగిలించుకొని రతిక్రీడల్లో మునిగిపోయాడు. అది బ్రాహ్మీ ముహూర్తం. ఆ సమయంలో స్త్రీ సంగమం నిషేధం. అయినా సంగమం చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో తెల్లవారుజామున నాలుగున్నర దాటిన తరువాత మళ్లీ సూర్యోదయం అయ్యేదాకా అసలు ఎంత పాపాత్ముడు కూడా రతిక్రీడల్లోకి వెళ్ళడు. వీడి కర్మకాలి వెళ్ళాడు. ఒక పక్కనేమో కుబేరుడు పువ్వులు తెమ్మని పంపాడా? ఆయనకి శివపూజ పూర్తి అవుతోంది. చివరిలో పువ్వులు పెట్టాలి. ఆ పువ్వులు వేలకి పట్టుకెళ్లలేదు. పైపెచ్చేమో భార్యతో రతిక్రీడల్లో మునిగిపోయాడు. ఆ పువ్వులు ఆవిడ మీద వేశాడు. ఇవన్నీ యక్షుల ద్వారా కుబేరుడికి తెలిసింది. ఎప్పటికీ పూజా సమయమునకు పూలు రావడం లేదేమిటి? ఈ హేమాలి ఏం చేస్తున్నాడో ఏమిటో చూచి అవసరమైతే పూలు మీరు తెండి అని కొంతమంది ఆంతరంగికులైనటువంటి భటులను పంపించాడు. భటులు వచ్చి హేమాలిని చూశారు. పువ్వులు తీసుకెళ్లి భార్య మీద వేయడం, ఆవిడతోటి రతిక్రీడలో పాల్గొనడం చూసిన భటులు మహారాజైన కుబేరుని దగ్గరికి పరుగు పరుగున వచ్చి, కుబేరా, నువ్వు మా అందరికీ గురువువి. నీకు మేం చెప్పలేకపోతున్నాం. అయినా చెప్పక తప్పడం లేదు. నీవెంతో నిజాయితీ గల భక్తుడు అని ప్రేమతో దగ్గరికి తీసుకుని ఉద్యోగం ఇచ్చినటువంటి హేమాలి మతి తప్పి భార్యా క్రీడలో పడి శివుడికి సమర్పించవలసిన పుష్పాలు భార్య మీద వేశాడు అని చెప్పారు. అలా చెప్పగానే కుబేరుడు ఆగ్రహించాడు. ఓరి పాపి హేమాలి, గురువుని ధిక్కరించినా నేను సహిస్తాను, పువ్వులు తేలేకపోయినా సహించేవాడిని. కాని శివ పూజ కోసం వినియోగించవలసిన పూలు తీసుకెళ్లి భార్య శరీరం మీద కప్పుతావా? పవిత్రమైన పుష్పాలు వేసి రతి క్రీడ కూడా చేస్తావా? ఈ పాప ఫలితం అనుభవించు. చేసిన పనికి తగిన శిక్ష అనుభవించకపోతే నువ్వు సర్వనాశనం అయిపోతావు. కాబట్టి ఇదే నేను నీకు ఇస్తున్న శాపం. శివ పూజకు తేవాల్సిన పువ్వులు పాడు చేయడం వల్ల కుష్ఠురోగం వచ్చుగాక, రకరకాల కుష్ఠురోగములు పట్టుకుని నిన్ను పీడించుగాక, భార్యా వియోగం వలన నీ భార్య నీకు దూరం అయిపోతుంది. రోగంతో నువ్వు భూలోకానికి పోతావు. నీ పెళ్ళాం నీకు దూరమవుతుంది. ఓ పక్కన రోగం నీ శరీరాన్ని పీల్చి పిండి చేస్తే, కుష్టు రోగపు పుండ్ల నుంచి నెత్తురు కారుతూ ఉంటే బాబో దేవుడా దేవుడా అని అలమటించిపోతావు. ఆ కష్టకాలంలో నీకెంతో ఆత్మీయురాలైన నీ భార్య నీ దగ్గర లేకపోవడం వల్ల భార్యావియోగంతో కూడా దుఃఖించు అని ఘోర శాపం ఇచ్చాడు కుబేరుడు. వెంటనే హేమమాలి కుబేరుడి కాళ్ల మీద పడి నన్ను క్షమించండి గురువుగారు అంటూ వేడుకొన్నాడు. నేను కాదు రక్షించడం, సమయం వచ్చినప్పుడు నిన్ను రక్షించేవాడు భూలోకంలో దొరుకుతాడు పో అని కిందకు తోసేశాడు కుబేరుడు. వాడు ఒక పెద్ద శబ్దంతో మేరు పర్వతం మీద పడిపోయాడు. వెంటనే హేమమాలి తన భార్యకు దూరం అయిపోయాడు. శరీరంలో పద్దెనిమిది రకాల కుష్ఠురోగాలు పట్టుకున్నాయి. శ్వేతకుష్ఠ, అమయకుష్ఠ, ఆ తరువాత అన్నింటికీ మించి భయంకరమైనటువంటి క్రిమికిష్ట అని ఉంటుంది. గరుడ పురాణంలో క్రిమికిష్ట గురించి చెప్తారు. ఆ క్రిమికిష్ట వస్తే వేళ్ళు వంకర్లు తిరిగిపోయి, వేళ్ళు ఊడిపోయి, మొండిగా అయిపోయి క్రమంగా తెగిపోతాయి. అందులో నుంచి పుండు కూడా బయటకు వస్తుంది. గరుడ పురాణంలో ప్రత్యేకంగా నూట యాభై నుంచి నూట అరవై ఎనిమిది వరకు ఉన్న రోగాల గురించి చెప్తారు. అందులో పద్దెనిమిది రకాల కుష్టు రోగాలు మహాబాధాకరమైనవి. అవన్నీ వచ్చి అతని శరీరాన్ని పట్టుకున్నాయి. శరీరం అంతా మొండి అయిపోయింది. పుండ్లు పడిపోయాయి, మచ్చలు వచ్చాయి, రక్తం కారిపోయింది. ఒంటి మీద ఈగలు దోమలు వాలి ఆ పుండ్లు పట్టి పీకుతూ ఉంటే ఏడ్చాడు. మహాబాధని తట్టుకోలేక అలమటించిపోయాడు, దుఃఖించాడు, మహావ్యధ చేత పీడింపబడ్డాడు. పైగా ఈ కష్టకాలంలో సేవ చేసి ఆనందం ఇవ్వడానికి పక్కన భార్య లేదు. అలా ఒంటరిగా పిచ్చెక్కి తిరిగాడు. చివరికి దైవవశాత్తు ఆ మేరు పర్వతం దగ్గరే తిరుగుతూ తిరుగుతూ శివునికి మరొక రూపమా అన్నట్లుగా ఉన్న మార్కండేయ మహర్షిని చూచాడు. అక్కడికి వాడికి అదృష్టం పట్టింది. చాలా కాలం నానాయాతన అనుభవించి ఆ తరువాత మేరు పర్వతం అంటే వాళ్ళు మనం కేదారం అంటున్న ప్రాంతం దగ్గర మార్కండేయ మహర్షిని చూచారు. మార్కండేయ మహర్షి మరొక శివుడిలా ఉన్నాడు. పరమ చిరంజీవి, పరమ శివభక్తుడు, మహాత్ముడు. అతన్ని చూడగానే అమాయకంగా సాష్టాంగ నమస్కారం చేసి తన కథ అంతా చెప్పి, నేను మహాపరాధం చేశాను. ఈశ్వర అనుగ్రహంతో నువ్వు చిరంజీవివి అయ్యావు, మృత్యువును జయించావు.
కానీ నేను కుబేర భక్తుడినై ఉండి కూడా మృత్యువు నోట్లో పడ్డాను. నాకు కుబేరుడు తగిన శిక్ష విధించాడు. నేను ఈ రోగం అనుభవించలేకపోతున్నాను. ఈ రోగం తొలగించి నన్ను అనుగ్రహించండి తండ్రి, నాకు ఏదైనా మంచి మార్గం చెప్పండి అని వేడుకున్నాడు మార్కండేయ మహర్షిని. మహర్షి ఇలా చెప్పాడు. యోగిని అనే పేరుతో ఒక తిథి ఉన్నది. అది ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి. ఏకాదశిని హరితిథి, హరివాసరము, హరివారము అంటారు. అది విష్ణు స్వరూపం. అందున పరమ పవిత్రమైనది ఆషాఢ కృష్ణ ఏకాదశి. ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి యోగిని ఏకాదశి అని పేరు. ఆ ఏకాదశి చతుషష్టి యోగిని గణాల యొక్క రూపం. అరవై నాలుగు యోగిని గణముల ఆ రూపంలో తిరుగుతుంటాయి. శ్రీమన్నారాయణుడు యోగ శక్తిని యోగినులకు ఇచ్చి వాళ్ళని భూలోకానికి పంపి ఆషాఢ కృష్ణ ఏకాదశి తిథి రూపంలో తిరగమన్నాడు. అందుకే ఈ తిథి రూపంలో వాళ్ళంతా తిరుగుతూ ఉంటారు. ఆషాఢ కృష్ణ ఏకాదశి నాడు భక్తితో స్నానము చేసి ఉపవాసం ఉండి హరిని పూజిస్తే గురుద్రోహం, మిత్రద్రోహం, భాతృద్రోహం, హరిహర ద్రోహం, దేవతా ద్రోహాలు, అన్ని ద్రోహాలు తొలగిపోతాయి. కాబట్టి భక్తితో నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శాప విముక్తి పొందు అని అంటే, ఆ ఉపవాసం ఎలా చేయాలో, పూజ చేయడం ఎలాగో నాకు తెలియదండి, మీరే చేయించండి అని వేడుకున్నాడు వాడు. ఆ ముని కరుణించి, అయితే చెబుతున్నా విను. ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో దశమి నాటి రాత్రి రెండు చేతులు జోడించి, నీ మొండి చేతులైనా సరే పర్వాలేదు, ఆ రెండు చేతులు పెట్టి శివునికి దండం పెట్టు. పరమేశ్వరా, నేను అపచారం చేశాను, నన్ను క్షమించు అని రెండు చేతులతో వేడుకో, నమస్కరించు. ఆ తరువాత శ్రీమన్నారాయణుని నామస్మరణ చేయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రజపం చెయ్యి. రేపు వచ్చేది కృష్ణ ఏకాదశి, ఆషాఢ కృష్ణ ఏకాదశి. ఈ యోగిని ఏకాదశి నాడు ఉపవాస వ్రతం చేస్తాను అని సంకల్పించుకో. ప్రొద్దుటే లేచి శరీరం ఎంత దుర్భర స్థితిలో ఉన్నా పరమ పవిత్రమైన గంగా నదిలో స్నానం చేయి, మందాకిని నదిలో స్నానం చేయి, సంకల్పపూర్వకంగా స్నానం చేయి. చేసిన తరువాత ఇక్కడ కేదారేశ్వరుడు ఉన్నాడు, ఆయన్ని నేను మంత్రం చదువుతూ ఉండగా అర్చన చేయి. ఎంత వీలుంటే అంత అర్చన చెయ్యి. చేతులు సహకరించకపోతే కనీసం అలా ఒక్క పుష్పం అయినా వెయ్యి శివుని మీద. శివుణ్ణి పూజించు. ఆ తరువాత రోజంతా హరినామ కీర్తన చేయి. ఏకాదశి రోజు తప్పనిసరిగా ఆషాఢ కృష్ణ ఏకాదశి నాడు హరినామ స్మరణ చేసి తీరాలి. శివ పూజానంతరం విష్ణు పూజ చేయాలి. విష్ణువుని తులసీదళాలతో పూజించాలి. ధూపదీప ఆరాధన చేయాలి. అన్నింటికీ మించి భక్తితో భగవద్ భజన చేయాలి. నామస్మరణం చేయాలి. నామస్మరణ కంటే మరొక అద్భుతమైన మార్గం లేదు తరించడానికి జీవులకి అని చెప్పాడు మార్కండేయుడు. తరువాత ఇతని చేత దశమి నాటి రాత్రి మొక్కించాడు. ఏకాదశి నాడు ప్రొద్దుటే లేపాడు. మందాకిని నదిలో సంకల్పపూర్వక స్నానం చేయించాడు. కేదారేశ్వర పూజ చేయించాడు. పూజానంతరం అక్కడ విష్ణు విగ్రహం పెట్టించాడు. ఆ విష్ణు విగ్రహం దగ్గర కూర్చోబెట్టాడు. మార్కండేయుడు తులసీ దళాలు, సౌగంధికా పుష్పాలు కూడా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి తాను విష్ణు సహస్రం చదువుతుండగా ఇతని చేత అర్చన చేయించాడు. పాపం వాడికి చేతులు పనిచేయకపోయినా ఆ మొండి చేతులతో అలా మధ్యలో పెట్టుకుని ఒక్కొక్క పువ్వుని తీసుకుని ఓం విష్ణవే నమః అంటూ ఒక్కొక్క పువ్వుని వేశాడు. మొండి చేతులతో పట్టుకుని అతి కష్టం మీద అర్చన చేశాడు. సౌగంధికా పుష్పాలను కూడా మార్కండేయుడు తీసుకొచ్చాడు. ఆ పువ్వుల్లో కొన్ని పువ్వులతో హరిపూజ, కొన్ని పువ్వులతో శివపూజ చేయించాడు. అలా చేయడంతోటి శివకేశవులు ఇద్దరూ ప్రత్యక్షమయ్యారు. నాయనా, తెలిసి కాని తెలియక కాని స్వామి ద్రోహం చేస్తే అది మహాపాపం. ఆ పాపానికి తగిన శిక్ష అనుభవించావు. కృష్ణపక్షంలో ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం చేసి భగవత్ పూజ చేసి ఆ తరువాత ద్వాదశి గడియలు దాటకుండా ఎంతో కొంత పారణ చేసిన వాడున్నాడే, అటువంటి వాడు మహాపాపముల నుంచి విముక్తి పొందుతాడు. నువ్వు కృష్ణపక్షంలో ఏకాదశి నాడు ఆషాఢమాసంలో ఉపవాసం ఉన్నావు. అయితే కలియుగానికి ఇప్పటికీ తేడా ఉంది. వాడికి అంత ఓపిక లేకపోయినా మార్కండేయుడి కటాక్షం ఉంది కనుక, పైగా వాడు యక్షుడు కనుక కటిక ఉపవాసం చేశాడు. మనం అంత కటిక ఉపవాసం చేయనక్కర్లేదు. కాస్త పాలో పండో మన శరీరానికి కావలసిన ఆహారం తీసుకుని ఉపవాసం ఉండాలి. కానీ ఉపవాసం మాత్రం తప్పక ఉండాలి. ఏకాదశి రోజుల్లో భగవత్ పూజ యథాశక్తిగా చేయాలి. నామస్మరణ చేయాలి. ఎంతసేపు గుడిలో కూర్చొని పూజ చేశాం లేక ఎంతసేపు పూజామందిరంలో కూర్చుని పూజ చేశాం అన్నది ముఖ్యం కాదు. మనం ఏ పని చేస్తున్నా ఏకాదశి రోజుల్లో నారాయణ స్మరణ చేయాలి. ఓం నమో నారాయణాయ అనుకోవాలి. అలా అనుకుంటే మహాపాపాలన్నీ పోతాయి. ఏకాదశి రోజు ఆకుకూరలు, బియ్యము యథాశక్తిగా దక్షిణతో దానం చేయాలి. ఆకుకూరల్లో బచ్చలి, తోటకూర, గోంగూర ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడింటి వల్ల మూడు కోట్ల జన్మల పాపాలు పోతాయి. ఇతడు ఈ విధంగా వ్రతం చేశాడు, అందుకే ఇతని పాపం పోయిందని హరిహరులు వచ్చి ఇతనికి రోగం తొలగించి ఏకంగా మళ్ళీ కుబేరుడి దగ్గరకు పంపడం జరిగింది. చివరికి వైకుంఠానికి వెళ్ళిపోయాడట తన భార్యా సమేతంగా. ఏదో కుబేరుడి దగ్గర పనిచేస్తున్నవాడు కాస్త వైకుంఠానికి కూడా వెళ్ళగలిగాడు యోగిని ఏకాదశి వ్రత ప్రభావం వల్ల. ఈ యోగిని యొక్క ప్రభావం ఎంత గొప్పది! ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు భోజనం పెడితే వచ్చే పుణ్యం ఒక్క ఆషాఢమాసంలో కృష్ణపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే, విష్ణువుని పూజిస్తే అంత ఫలితం వస్తుంది. ఈ కృష్ణ ఏకాదశి యోగిని ఏకాదశి నాడు విష్ణువుని పూజించడం వల్ల వచ్చే పుణ్యం అటువంటిది. కాబట్టి ఈ ఉపవాసం తప్పకుండా చేయండి, హరి పూజ చేయండి, హరినామ స్మరణ చేయండి. ఈ యోగిని ఏకాదశిని మనం సద్వినియోగం చేసుకుంటే యోగేశ్వరుడైన వైకుంఠనాథుని సన్నిధానానికి వెళతాం. వైకుంఠం అంత తేలిగ్గా రమ్మంటే రాదు, కానీ ఈ ఏకాదశి వ్రతముల యొక్క వల్ల వస్తుంది అని పద్మపురాణం చెబుతున్నది. కాబట్టి మనమందరం ఆషాఢ కృష్ణ ఏకాదశి రోజున తప్పకుండా ఈ వ్రతం చేసి శ్రీమన్నారాయణుని పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులమవుదాం. మరి ఒక ఏకాదశి మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. పర్వదినాల విశేషాలను తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.